హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భోజనాలు తినడానికి గొట్టాలు వేపుకున్నాం ఫ్రెండ్స్. ములక్కాయ కూరకి నంచుకోవడం కోసమని గొట్టాలు వేపుకున్నాము. భోజనం తినబోతున్నాం ఫ్రెండ్స్. మా చిన్నపిల్ల చూపించమని చూపిస్తుంది.
అన్నయ్య.
ఇలా కూర తింటుంది, గొట్టాలు పెట్టుకొని దగ్గర పెట్టుకొని గిన్నెలో పెట్టుకొని తింటుంది ఫ్రెండ్స్.
అమ్మ, నా వీడియో తీయొద్దు.
<laughs> YouTube channel Nithya sahaya matha Munipalli Veeraiah వాళ్ళగా. హాయ్ ఫ్రెండ్స్, రోజు భోజనాలు చేయబోతున్నాము. భోజనాలకి గొట్టాలు వేపుకున్నాం. మరి ములక్కాయల కర్రీ.
అమ్మ, నా వీడియో తీస్తుంది.
ఏమన్నా వీడియో తీస్తున్నారని దాచిపెట్టుకుంటుంది ఫ్రెండ్స్ గిన్నె. నా అబ్బాయి చూపించమని అడుగుతుంది.